ఓం నమో వెంకటేశాయ. ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి పరమ పవిత్రమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద ముంతాజ్ Hotel అనేటటువంటి ఒక ముస్లిం పేరుతో కలిగినటువంటి స్టార్ Hotel, బార్లు, రెస్టారెంట్లు, స్పాలు, అనేక రకాలైనటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరపవలసినటువంటి అనేక అసాంఘిక కార్యకలాపాలు జరపబోయేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి స్టార్ Hotel నిర్మాణం ముస్లిం పేరుతో శ్రీవారి పాదాల వద్ద నిర్మించడం చాలా దురదృష్టకరం, చాలా దుర్మార్గం కూడా. ఈ అంశం పైన గతంలో కూడా అన్యమతాక్రమణ నిరోధక హిందూ సైన్యం పేరుతో అనేక మంది లోకల్గా ఉన్నటువంటి హిందూ సంఘాల మిత్రులు, అలాగే తిరుపతి స్థానిక ప్రజలు, ఇంకా అనేక మంది హిందూ భక్తులు, శ్రీవారి భక్తులు అనేక మంది ఈ అంశం పైన గత నెలల నుండి పోరాటం చేస్తూ ఉన్నారు, గత నెలల నుండి పనిచేస్తూ ఉన్నారు, అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని విధాలుగా వెళ్ళినా కానీ వాళ్ళ నిర్మాణం ఆపడం లేదు. ఇక్కడ అధికారికంగా తిరుపతి Urban development authority వారిని అడిగితే దీనికి ఏ విధమైన పర్మిషన్స్ లేవని చెప్పారు. అలాగే టీటీడీ వారు కూడా ఈ నిర్మాణాలు చేపట్టకూడదని చెప్పి ఒక రెజల్యూషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఈ నిర్మాణం జరుగుతూ ఉందో పేరూరు పంచాయతీలో, ఆ పేరూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి కూడాను దీనిపైన ఇమీడియట్గా తక్షణమే ఈ యొక్క అక్రమ కట్టడాలని అడ్డుకోవాలని చెప్పి వారు నోటీసు కూడా ఇవ్వడం జరిగింది, అక్కడ అంటించడం కూడా జరిగింది. ఇన్ని రకాలైనటువంటి గవర్నమెంట్ అధికారికంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని, ఆర్డర్స్ని కూడా వాళ్ళు పక్కన పెట్టి ధిక్కారం చేసి వాళ్ళ నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అంటే దీనికి అర్థం ఏంటి అసలు? అంటే గవర్నమెంట్ ఉందా లేదా? గవర్నమెంట్ ఆర్డర్లను కూడా బేఖాతరు చేస్తూ శ్రీవారి పవిత్రతను దెబ్బతీయడం కోసం కేవలము ఈ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పరమ పవిత్రమైనటువంటి తిరుమల శ్రీవారి యొక్క పవిత్రతను దెబ్బతీయడం కోసం వీళ్ళు కావాలనే ఈ విధమైన దుర్మార్గపు చర్యకు పాల్పడుతున్నారనేటటువంటి విషయాన్ని గమనించి ఈ నెల 8వ తారీఖున శ్రీవారి పాదాలు అలిపిరి వద్ద అవినీతి ఏదైతే అన్య మత ఆక్రమణ నిరోధక హిందూ సైన్యం ఆధ్వర్యంలో తిరుపతి స్థానిక హిందువులు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక హిందూ భక్తులు, అలాగే స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులను అందరినీ కూడా మేము ఆహ్వానించడం జరిగింది. అందరితో కలిసి ఆ రోజు మేము అక్కడ పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని అడ్డుకునేటటువంటి ఈ తిరుగుబాటుని మేము ఆ రోజు చేయబోతా ఉన్నాం. కనుక హిందూ బంధువులారా, తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి అందరూ కూడా రండి, విజయవంతం చేయండి. మన తిరుమల, మన శ్రీవారి యొక్క పవిత్రత మనమే కాపాడుకుందాం. ఇలాంటి ఈ అన్యమత ఆక్రమణలు జరుగుతున్నటువంటి ఈ దుష్ట ప్రయత్నం ఏదైతే ఉందో, పవిత్రతను దెబ్బతీసేటటువంటి ఈ ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని అడ్డుకుని మన యొక్క పవిత్రతను, మన యొక్క ఆలయాలని మనమే కాపాడుకుందాం. జై శ్రీరామ్.